కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన పదిహేను ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది.
జరగమ్మ అమ్మ
వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలేవారు.
పోండి అన్న మీరు అది చూస్తే జరుగుతారు వాళ్ళే, వెళ్ళండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
ఎటు పోతావే?
దూరం చేస్తాడో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్లో స్పెషలిస్టు. మరి ఈరోజు నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చి రాజీనామా చేసి మనకి గెలవాలి. ఎవరైనా పూర్తి మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలేవారు.
పోండి అన్న మీరు అది చూస్తే జరుగుతారు వాళ్ళే, వెళ్ళండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
ఎటు పోతావే?
దూరం చేస్తాడో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్లో స్పెషలిస్టు. మరి ఈరోజు నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చి రాజీనామా చేసి మనకి గెలవాలి. సురేఖ నిలబడుతుంది వాళ్ళ పరిస్థితి ఏందని. వర్గాల్లో కూడా ఓ దరిద్రమైన నాయకుడు తయారయ్యాడు, ఓ డెబ్బై ఐదేళ్ల ముసలోడు. మన నాయకుడికి వచ్చిండు, రెండు గాళ్ళు అందుకున్నాడు, పాత మీద ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు.
Minute to minute live updates కోసం మా are nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.